గుడ్ ఈవినింగ్ అండి. ఇది చూడండి, బ్రహ్మ కమలం ఎంత బాగా పూసింది చూసారా? మా బ్రహ్మ కమలం మొక్క. ఇంకొకటి ఉంది ఇక్కడ చిన్నగా. ఇది మట్టుకు నిన్న నిన్న నైట్ పూసినట్టుందండి. నేనైతే చూడలేదు, ఇప్పుడే చూశాను. చూడు ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే నేను తెంపేసి దేవుడి దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటా శుక్రవారం రోజు. ఓకేనా? మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఇంట్లో బ్రహ్మకమలం ఉందా? ఉంటే చిన్న మొక్క ఇక్కడ ఇట్లా ఇంతకింత పెట్టినా వచ్చేస్తుంది. పెట్టుకోండి. ఈ కాలంలో బాగా వస్తాయి, వర్షాకాలంలో. చూడండి ఎంత బాగా వచ్చిందో. అసలు పూసినప్పుడు చూడాలి, ఇంకా చాలా బాగుంటుంది. నేను అప్పుడు వీడియో తీయలేదు. ఓకేనా ఫ్రెండ్స్? మీకు వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంటను కూడా కొట్టండి. అలా అది పూసినప్పుడు మీకు చూపిస్తా. Okay, bye.